Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. చిట్టి అప్పడాలు. వీటిని గట్టి అప్పడాలని కూడా అంటారు. ఇవి గుల్లగా క్రిస్పీగా రావాలి అనుకుంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఇవి ఎలా చేసుకోవాలో పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకుని ఒకసారి వాష్ చేసుకుని తర్వాత తగినన్ని వాటర్ పోసుకుని వీటిని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఒక 2-3 అవర్స్ అయినా కానీ బాగుంటాయి. టైంను బట్టి మీరు ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవచ్చు. తర్వాత ఒక పావు కప్పు వరకు పెసరపప్పును కూడా తీసుకుని ఇది కూడా శుభ్రంగా కడిగి ఈ రెండింటిని కూడా ఒక 1 అవర్ లేదా 3 అవర్స్ నానబెట్టుకోవచ్చు. ఎక్కువ నానితే కనుక ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒక 1 అవర్ అయినా సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా పక్కన పెట్టేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కారానికి సరిపడా పచ్చిమిర్చి అలాగే చిన్న అల్లం ముక్కను వేసుకుని తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఒకసారి బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా మెత్తగా పేస్ట్ అయిన తర్వాత మనం బియ్యపిండిని తీసుకోవాలి. నేను ఒక పెద్ద కప్పు వరకు బియ్యపిండిని తీసుకుంటున్నాను. ఇది ఒక 400 గ్రామ్స్ వరకు ఉంటుంది. నార్మల్ బియ్యం మిల్లు ఆడించుకుని ఆ పిండిని తీసుకుంటే గుల్లగా వస్తాయి. తర్వాత బాగా వేడిగా ఉన్న నూనెను పోసుకుని ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా వేడివేడి నూనె వేసుకోవడం వల్ల మనకు అప్పడాలు గుల్లగా వస్తాయి. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుని ఇలా ఉండ చేసి చూస్తే మనకు గట్టిగా ఉండయి ఉండాలి. అప్పుడు ఆయిల్ సరిపోయినట్టు. ఒకవేళ ఈ ఆయిల్ ప్లేస్లో మనం వెన్నపూసనైనా కూడా వేసుకోవచ్చు. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోవచ్చు. తర్వాత మిక్సీ పట్టుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ని అలాగే సన్నగా తరుగుకున్న కరివేపాకును వేసుకుని ఒక గంట ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు సగ్గుబియ్యాన్ని కూడా వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కూడా టేస్ట్ చూసుకుని కొద్దిగా తక్కువ అయితే కనుక మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని వేడివేడి నీళ్ళు పోసుకోవాలి. ఈ అప్పడాలకు మనం వేడివేడి నీళ్ళు పోస్తేనే బాగా వస్తాయి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుని ఈ పిండిని చపాతీ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా ఉండకూడదు. ఇప్పుడు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనం వేడి నీళ్ళు పోసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చెయ్యి కాలకుండా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మనకు పిండి ముద్ద రెడీ అయ్యింది. కొద్దిగా పిండి మిశ్రమం తీసుకుని ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటే మనకు బాగా స్ప్రెడ్ అవ్వాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు అంతా ముద్ద చేసేసుకుని మనం దీనిని ఒక అరగంట పాటు రెస్ట్ ఇచ్చుకుంటే బాగా వస్తాయి అప్పడాలు. మనకు ఈ పిండి ఆరిపోకుండా ఒక తడి క్లాత్ను ఇలా పైనుంచి వేసుకోవాలి, లేదంటే మనకు పిండి డ్రై అయిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కూడా సిద్ధం చేసుకుందాం. ఒక మూకుడు పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుంటే ఈలోపు మనకు ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న ఈ పిండి మిశ్రమంని ఇలా క్లాత్ తీసేసి మనం చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనకు ఏ సైజు అయితే అప్పడాలు కావాలో ఆ సైజులో బాల్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం చిన్న సైజులోనైనా చేసుకోవచ్చు, లేదంటే కనుక ఏదైనా ఒక గుంత స్పూన్ ఉంటే కనుక దానితో ఇలా పిండి ముద్దను తీసుకుని మనం ఈక్వల్ బాల్స్ లాగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలాగ ఏదైనా గుంత స్పూన్ ఉండి ఇలా చేసుకుంటే కనుక అప్పడాలు అన్నీ కూడా ఈక్వల్ సైజులో వస్తాయి. మీకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో ఈ పిండినంతా కూడా ఇలా బాల్స్ లాగా చేసేసుకోవాలి. తర్వాత ఇది పక్కన పెట్టుకుని ఏదైనా ఒక ఖాళీ డబ్బాను తీసుకోవాలి. దీనికి పైన కవరు మనం పెట్టుకోవాలి. ఇలా కవర్ పెట్టుకోవడం వల్ల మనకు అప్పడాలు ఈ డబ్బాకి అంటుకోకుండా వస్తాయి. దీనికి ఏదైనా రబ్బర్ పెట్టేసుకుని టైట్గా పెట్టేసుకోవాలి. ఇలా మనం ఏదైనా డబ్బాతో నొక్కుకుంటే కనుక సైజు బాగా వస్తాయి అప్పడాలు అన్నీ ఈక్వల్గా. తర్వాత ఏదైనా ఒక పాలిథిన్ కవర్ తీసుకుని ఈ కవర్ పైన ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. నేను కవర్కి ఆయిల్ రాసిన వీడియో క్లిప్ మిస్ అయ్యింది, అందుకని ఇలా చెబుతున్నాను. ఇప్పుడు ఈ బాల్స్ని ఈ కవర్ పైన ఇలా దూరం దూరంగా పెట్టి మనం ఈ డబ్బాతో ప్రెస్ చేస్తే అన్ని అప్పడాలు కూడా ఈక్వల్గా వస్తాయి. ఈ ప్రాసెస్లో చేస్తే ఎన్ని అప్పడాలైనా కూడా ఈజీగా చేసేయవచ్చు. ఇప్పుడు ఇలా ప్రెస్ చేసుకున్న అప్పడాలను బాగా వేడైన నూనెలో వేసుకుని తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. అదే హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక అప్పడాలు బాగా ఫ్రై అవ్వవు. ఇలా మనకు క్రిస్పీగా రావాలి అనుకుంటే మీడియం ఫ్లేమ్లోనే ఈ అప్పడాలను ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్కి సరిపడినన్ని అప్పడాలను వేసుకుని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ ప్రాసెస్లో చేసుకోవడం వల్ల అప్పడాలు చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయి. చూసారా, ఇలా రెండు వైపులా తిప్పుకుని ఇలా మనకు కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. అదే ఇంకా ఎక్కువ కలర్ వచ్చేస్తే కనుక మనకు బయటకు తీసి ఇవి చల్లారేలోపు బ్లాక్ కలర్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ కలర్లో ఉంటే సరిపోతాయి. ఇలాగే అన్ని అప్పడాలను కూడా సేమ్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఇవి చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి పెట్టుకుంటే 1 మంత్ అయినా కూడా పాడవకుండా ఉంటాయి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. చూసారా ఎంత గుల్లగా వచ్చాయో అప్పడాలు. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thanks for watching.